Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs.
Early morning నిద్రలేవగానే first నేను చేసేది డోర్స్ అండ్ విండోస్ ఓపెన్ చేయటం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నైట్ అంతా కూడా ఫుల్గా క్లోజ్డ్గా ఉంటాయి కదా రూమ్స్ అన్నీ, సో ఒకలాగా అయిపోతుంది అనమాట. హ్యూమిడ్గా ఉంటుంది, ఫ్రెష్నెస్ ఉండదు. లైక్ ఏంటంటే రూమ్లో ఫ్రెష్నెస్ అనేది అస్సలు అనిపించదు. ఒక్కసారి విండో తీసాము అని అంటే మార్నింగ్ టైంలో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువ కదా. ఈ విషయం అందరికీ తెలుసు, బట్ జస్ట్ రిమైండర్ లాగా. సో ఒక్కసారి మొత్తం ఓపెన్ చేసేసి లైక్ we feel refreshed అనమాట. మాకు మెయిన్ వెంటిలేషన్ కానివ్వండి, ఫ్రెష్ ఎయిర్ వచ్చేది ఈ కిచెన్ విండోలోంచి. 2 విండోస్ ఉంటాయి. నేను యాక్చువల్లీ లేట్గా లేచాను ఇవాళ, కొంచెం అమ్మ వాళ్ళు వెళ్ళేసరికి బద్ధకంగా అనిపిస్తుంది.
పాలు కాచే ముందు పచ్చిపాల మీద మీగడ తీసి కొంచెం పక్కన పెట్టుకున్నాను. స్నానానికి వెళ్ళే ముందు ఈ మీగడతోటి ఫేస్ మసాజ్ చేసి చక్కగా శనగపిండితోటి వాష్ చేసేస్తా. ఫేస్ అంతా కూడా చాలా గ్లోగా ఉంటుంది. ప్రతిరోజు చేసే కుకింగే కదా, సో టొమాటో పప్పు చేశానని నేనేం పెద్ద షూట్ చేయలేదండి. ఇది మాత్రం చాలా టేస్టీగా వస్తుంది టొమాటో పప్పు నేను ఎప్పుడు చేసినా సరే. పైగా కుండలో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మడ్ పాట్స్ ఎలా యూజ్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలని నేను ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను. ఒక పక్కన ఇడ్లీ పెట్టేసా అండ్ పల్లీ చట్నీ చేస్తున్నా అనమాట. ఫారినర్స్ రెడ్ వైన్ చాలా మంచిది స్కిన్కి అని అంటూ ఉంటారు. అంటే ఏదైనా లిమిట్స్లో తీసుకుంటారు వాళ్ళు కూడా, I mean like health conscious ఉండేవాళ్ళు. సో రెడ్ వైన్లో ఏ ఎంజైమ్స్ అయితే ఉంటాయో సేమ్ అవే పల్లీల మీద ఉండే పొట్టు ఉంటుంది కదండి, పింక్ కలర్ లాంటిది, some say like peach colour, so దాంట్లో కూడా సేమ్ అట్లాంటివే ఉంటాయట. సో పల్లీల మీద పొట్టు తీయకుండా తింటే చాలా మంచిది అని అంటారు. యాక్చువల్గా మనం ఉడకబెట్టినప్పుడు ఒకలాంటి కలర్ దిగుతుంది కదా, అది చాలా మంచిది అని అంటారు. సిద్ధు లంచ్ బాక్స్లోకి టొమాటో పప్పు అండ్ కొన్ని కీరా పీసెస్ పెట్టాను. సెకండ్ కర్రీ చేయడానికి ప్రీ కట్ వెజ్జెస్ ఏమీ లేవండి. పొద్దున్నే ఏదైనా కట్ చేయాలి అంటే అసలు టైం సరిపోలేదు. ఇంకా తను స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంతసేపు కూర్చొని న్యూస్ చూస్తున్నాము. పల్కి శర్మ న్యూస్ చూసి చాలా రోజులైంది. తిను ఎక్కువగా ఇంటర్నేషనల్ న్యూసే చెప్తూ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఫస్ట్ పోస్ట్లో చేస్తుంది. మొన్నంతా మన ఎలక్షన్స్ టైంలో ఎక్కువగా మన న్యూస్ ఛానల్సే చూస్తూ ఉంటాను. ఇంకా ఇవాళే అనమాట చాలా రోజులైంది అసలు ఇంటర్నేషనల్ న్యూస్ పెట్టుకొని అని ఇంకా ఫస్ట్ పోస్ట్ పెట్టుకున్నాము.
మేము కాఫీ తాగుతూ టీవీ చూస్తూ ఉన్నాం. ఒక పక్కనేమో మా మేట్ తన పని తను చేసుకుంటుంది. డైలీ కార్పెట్ అయితే క్లీన్ చేయదండి, వారానికి ఒకసారి కానీ 2 వారాలకు ఒకసారి కానీ తనకు కుదిరినప్పుడు దులిపేసి పక్కన పెట్టి అక్కడంతా కూడా మాప్ చేసి మళ్ళీ ఫుల్గా ఆరిపోయిన తర్వాత యాసీస్గా పెట్టేస్తుంది అనమాట. కార్పెట్ లైట్గానే ఉంటుంది, హెవీ అయితే ఉండదు. బయటికి వెళ్ళటానికి కొద్దిగా గ్యాప్ వచ్చేసింది. మొన్న ఇన్లాస్ వచ్చారు, మళ్ళీ అమ్మ వాళ్ళు వచ్చారు. నేను యాక్చువల్లీ కొంచెం బద్దకిచ్చాను కూడా అండి, ఎందుకంటే ఆన్ అండ్ ఆఫ్గా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఆ టైంలో బయటికి వెళ్ళటం కుదరదు కదా, రోడ్లంతా వాటర్ ఉంటాయి. ఇంకెటు ట్రెడ్మిల్ బాగా చేపించేసామని చెప్పి ఇంట్లోనే డైలీ ఒక 15 minute walk అయితే చేస్తున్నాను. దాంతోపాటు కొన్ని స్ట్రెచ్చింగ్స్ చేస్తున్నా అండ్ 5 kg weights చేస్తున్నా అనమాట. అంటే 5 kg each dumbbell. So ఆ వెయిట్స్ అయితే ఒక 5 minutes అట్లా చేస్తున్నాను. నెమ్మదిగా ఇంక్రీజ్ చేసుకోవాలి. పొద్దున్నే ఎందుకో భారతీయుడు మూవీ గుర్తొచ్చి అది పెట్టుకొని స్ట్రెచ్చింగ్ చేస్తూ ఉన్నాను. సో అందుకే చూపిస్తున్నా మీకు. నా వర్కౌట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత pumpkin seeds and melon seeds తీసుకున్నాను. రెండు కూడా హెయిర్ గ్రోత్కి, హార్మోనల్ బ్యాలెన్స్కి చాలా మంచిది. అండ్ మా హస్బెండ్కి ఏమో కొన్ని సాల్టెడ్ పిస్తాషియోస్, వాల్నట్స్, కొన్నేమో pumpkin seeds and melon seeds కలిపి ఇచ్చేస్తున్నా అనమాట. తను ఇవి కొంచెం కొంచెంగా తింటూ డే అంతా తింటానే ఉంటారు. అందుకే నేను సోక్డ్ నట్స్ లాగా ఇవ్వట్లేదు అవి, అంటే జస్ట్ మంచింగ్ చేస్తారు. ఇవి వచ్చేసరికి ఆల్మండ్స్ ఉన్నాయి కదా, ముందు రోజు పూజలో అనమాట. అవి ఏంటంటే నెక్స్ట్ డే సోక్ చేసేసి మా హస్బెండే తింటారు. ఒకవేళ తను తినకపోతే అప్పుడప్పుడు మర్చిపోతారు కదా, సో నేను తినేస్తూ ఉంటా. డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి చేతికి గ్లవ్ వేసుకొని Henna పెట్టుకుంటున్నాను. ఈ Henna వచ్చేసరికి ముందు రోజు నైట్ మిక్స్ చేసేసి ఉంచా. ఇట్లా అయితే మంచి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది మనకి. హెన్నాని అప్పటికప్పుడు మిక్స్ చేసి పెడితే కనుక కలర్ రాదండి. ఇందులో జస్ట్ వాటర్ యాడ్ చేశాను. నేను ఒక్కొక్కసారి నూపూర్ Henna వాడుతూ ఉంటా, ఒక్కొక్కసారి అనూస్ వాడతాను. ఇవాళ కొంచెం అనూస్ మిగిలితే అది యాడ్ చేసేసి మిగతాది నూపూర్ Henna వాడుతున్నాను. ఇది వచ్చేసరికి 100% Henna ఉంటుంది కదా, సో అది ఇందులో అయితే ఎటువంటి వేరే అదర్ హర్బ్స్ కలుస్తాయి కదా, అలా ఏం లేదండి, జస్ట్ ప్లెయిన్ Henna. Henna పెట్టుకున్న తర్వాత ఒక 1 hour ఉండాలి కదా, సో ఈలోపు బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇడ్లీని మార్నింగే ప్రిపేర్ చేసి ఉంచా, ఇప్పుడు మైక్రోవేవ్లో రీహీట్ చేసేసి మళ్ళీ తినేస్తున్నాను. మైక్రోవేవ్ ఉండటం వలన నిజంగా నాకు చాలా ప్లస్ అయిందండి. లేదంటే కనుక నేను లేట్గా బ్రేక్ఫాస్ట్ చేస్తా కాబట్టి మళ్ళీ అప్పటికప్పుడు సెకండ్ టైం ఇడ్లీ వేసుకొని తినాల్సి వచ్చేది. పచ్చిపాల మీగడ మార్నింగ్ తీసి ఉంచా కదా, అది చక్కగా ఇట్లా కొంచెం థిక్ అయింది, ఎందుకో తెలీదు, కొంచెం అయితే గట్టిపడింది. ఇంకా దాన్ని ఒకసారి అట్లా మిక్స్ చేసేసి ఫేస్కి అప్లై చేసుకొని బియ్యపిండి శనగపిండి పెట్టుకున్న గిన్నెలో అందులో కొంచెం వాటర్ పోసేసి ఒక ప్యాక్ లాగా అప్లై చేస్తాను. అది జస్ట్ ఒక 5-10 minutes ఉంచేసి వాష్ చేసేస్తాను.
మార్నింగ్ మా హస్బెండే పూజ చేస్తారు కాబట్టి జస్ట్ నేను అగరబత్తి వెలిగించటము లేదా ఊరికే దేవుడికి దండం పెట్టుకోవటం లాంటివి చేస్తూ ఉంటాను. ఇవాళైతే కొన్ని పువ్వులు అవన్నీ కోసుకొచ్చా అనమాట. Henna పెట్టుకున్నా కదా, సో ఆ టైంలో కిందకి వెళ్ళాను నేను. కొంచెం మొక్కలకి అదంతా వాటరింగ్ చేసుకొని పైకి పూలు తీసుకొని వచ్చా. సో అది ఊర్లీలో పెట్టా అనమాట. ప్రతిరోజు ఇల్లుని పూలతో డెకరేట్ చేసేటప్పుడు మనం ఏమి బయట తెచ్చి ప్రత్యేకంగా కొని తెచ్చి పెట్టాల్సిన అవసరం లేదండి. మన చుట్టుపక్కల ఏవో ఒకటి చిన్న చిన్న పూలు వస్తూ ఉంటాయి కదా, అవి పెట్టినా సరే మన ఇల్లు చాలా అందంగా ఉంటుంది. ఇది not about spending, ప్రతిదానికి ఒక వాల్యూ ఉంటుంది, అన్నిట్లో బ్యూటీ ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటా అనమాట. సో అందుకని ఈ విషయం నాకు షేర్ చేయాలని అనిపించింది. మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే అప్పుడు కూడా ఏవో ఒకటి నా చుట్టూ దొరికే పూలతోనే నేను చాలా వరకు డెకరేట్ చేస్తూ ఉండేదాన్ని. ప్రస్తుతం వాకింగ్కి వెళ్ళట్లేదు కదా, అందుకని బోగన్ విల్లాస్ లేవు. మా ఇంటి దగ్గరే గన్నేరు పూలను నందివర్ధన ఉన్నాయి. సో అవి తెచ్చి ఇట్లా పెట్టేసా అనమాట. మార్నింగ్ షియా సీడ్ వాటర్ తీసుకుంటున్నాను. లేట్గానే బ్రేక్ఫాస్ట్ చేస్తా కాబట్టి మిడ్ మార్నింగ్ స్నాక్ లాగా ఏం అవసరం లేదండి. జస్ట్ సెకండ్ టైం ఎప్పుడైనా ఆకలేస్తే కాఫీ తాగటం లేదా ఇట్లా షియా సీడ్ వాటర్ కలిపేస్తే కనుక అదైనా తాగేస్తూ ఉంటాను. ఇవాళ మా స్థలంలో కొంచెం మొక్కలకి నీళ్లు పోయటము, తర్వాత వర్కౌట్, వెయిట్స్ ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఎందుకో నిద్ర రావట్లా. బాడీ బాగా అలవాటు పడిందా లేదా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నా కదా అందుకని యాక్టివ్గా ఉన్నానా తెలీదు. మొత్తానికైతే నిద్ర రావట్లేదని చక్కగా ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ చేసుకుంటా ఉన్నా. లేదంటే అసలు బయట వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత కంపల్సరీ నిద్రపోవాల్సిందే, అట్లీస్ట్ ఒక 10 minutes అనమాట. ఇవాళైతే యాక్టివ్గానే ఉన్నా కదా, ఇంక వెంటనే ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటున్నాను. బియ్యం కడిగేసేసి ఆ వాటర్ని మొక్కలకు పోస్తున్నా. ఈ మధ్య అసలు ఈ పని చేయడానికి కూడా నాకెందుకో గుర్తుండట్లేదు అండ్ బద్ధకంగా కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే వాటర్ ఏమవుతుందంటే చీమలు వచ్చేస్తున్నాయి పప్పు నీళ్ళకి, తర్వాత బియ్యం నీళ్ళకి, అందులో లైట్ స్వీట్ ఉంటుంది కదా, సో చీమలు వస్తున్నాయని చెప్పి పోయడానికి కూడా నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఒక కీరా కట్ చేసుకుంటున్నా. హెల్తీగా ఈ మధ్య చాలా ప్లాటర్స్ చూస్తూ ఉన్నాం బయట, ఇన్స్టాలో కానివ్వండి, యూట్యూబ్ రీల్స్. సో అవన్నీ చూసి భలే టెంప్ట్ అవుతున్నాను. పప్పుతో పాటు ఇవాళ ఎటు సెకండ్ కర్రీ లాగా ఏం చేయలేదు కదా, సో ఒక ఎగ్ బాయిల్కి పెట్టేసి ఒక కీరా కూడా కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇవి వచ్చేసరికి చిన్న కీరాలు అనమాట, అంటే ఇంగ్లీష్ కుకుంబర్స్ అంటారు.
ఇది వచ్చేసరికి ఆర్గానిక్ వెరైటీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దాంతోపాటు ఒక మ్యాంగో కూడా కట్ చేస్తున్నాను. మ్యాంగోస్ అయితే మాకు ఇంకా వస్తున్నాయి, బాగానే ఉంటున్నాయండి, లోపల పాడవట్లేదు. ప్రతిదీ కూడా డబల్ చెక్ చేసుకొని ఆ తర్వాతే ఇంకా పీసెస్ కట్ చేస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి అంతా చూసి ఆ తర్వాత బౌల్లో పెట్టేస్తున్నాను. ఈ వెరైటీ వచ్చేసరికి జవ్వాదు అని అంటారు. సారీ, ఇది వచ్చేసరికి నీలం వెరైటీ అండి. జవ్వాదు అంటే కొంచెం రెడ్ షేడ్ లాగా ఉంటుంది, అదేమో కొంచెం different taste and different colour కూడా ఉంటుందన్నమాట. సో మ్యాంగో అయితే ఆఫ్టర్ లంచ్ లైక్ డిజర్ట్ లాగా కట్ చేసుకున్నాము. చాపింగ్ బోర్డ్స్ యూజ్ చేయగానే వెంటనే రిన్స్ చేసుకోవాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే అసలు మచ్చలు పడవు, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. చాపింగ్ బోర్డ్స్ విషయంలో ఒక చిన్నది సజెస్ట్ చేస్తా అండి. చాలామంది ఏం చేస్తారంటే ఒకటే చాపింగ్ బోర్డ్ పెట్టేసి దాని మీదే అన్నీ కట్ చేస్తూ ఉంటారు. అంటే కటింగ్కి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపల ఒక్కొక్కసారి ఎండిపోవచ్చు, లేదంటే స్టెయిన్ అయిపోవచ్చు, మళ్ళీ దాని మీద ఇంకొకటి ఏదైనా కట్ చేస్తూ ఉంటారు, లేదంటే జస్ట్ వైప్ చేసేసి కట్ చేస్తూ ఉంటారు. అలా చేసే కొద్దీ ఏమవుతుందంటే ఆ చాపింగ్ బోర్డ్ దగ్గర చిన్న చిన్న మార్క్స్ పట్టము లేదా మరకలు పడిపోతూ ఉంటాయి. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే ఒక 2-3 సైజెస్ మీరు కొనుక్కోగలిగినప్పుడు చక్కగా కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అని ఎందుకంటున్నా అంటే, ఒక చిన్న చాపింగ్ బోర్డ్స్ వచ్చేసరికి పచ్చిమిరపకాయలకి, లేదా ఏదన్నా వెల్లుల్లిపాయ కట్ చేయాలి, అల్లం కట్ చేయాలి అన్నప్పుడు అవి వాడుకోవచ్చు. మిగతా వాటిలో టొమాటోస్, ఆనియన్స్ అలాంటివి వాడుకోవచ్చు. ఒక పెద్ద చాపింగ్ బోర్డ్ ఏమో ఫ్రూట్స్కి పెట్టుకోండి. చాపింగ్ బోర్డ్స్ వలన పెద్ద ప్లేస్ కూడా ఎక్కువేమో ఆక్యుపై చేయదు. మీరు డైలీ నా కిచెన్లో చూస్తూనే ఉన్నారు కదా, నిజంగా ఇది నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను మీకు షేర్ చేశాను. అండ్ ఒకటే చాపింగ్ బోర్డ్ అట్లా వాడుతూ ఉంటే కొద్దిగా గీతలు పడిపోయి తర్వాత తర్వాత చూడటానికి కూడా అసలు బాగోదు. ఇది జస్ట్ సజెషన్ అండి, సింగిల్ బోర్డ్ యూజ్ చేసే వాళ్ళైతే వేరే విధంగా అనుకోవద్దు. మా హస్బెండ్ ఏమో మీటింగ్లో ఉన్నారు, ఇంకా లంచ్ టైం అయిపోయింది. సరే నేను ఈ లోపల టేబుల్ అంతా కూడా అరేంజ్ చేసి పెడుతున్నాను. ఇవాళ నా లంచ్లో ఒక బాయిల్డ్ ఎగ్, కొద్దిగా కుకుంబర్ పీసెస్, టొమాటో పప్పు విత్ నెయ్యి. నెయ్యి కంపల్సరీ తినాలి. ఇప్పుడు నెయ్యి ఇంపార్టెన్స్ అందరూ చెప్తున్నారండి. ఒక టైంలో అయితే నన్ను కూడా చాలామంది టీజ్ చేశారు నెయ్యి తింటాను అని చెప్పి. But I use to not at all bother. నేను ఎప్పుడూ కూడా నాకు కావాల్సినట్టే చేస్తాను, నాకు కావాల్సినట్టే ఉండేదాన్ని. భోంచేసిన తర్వాత మధ్యాహ్నము ఆడు జీవితం అని చెప్పి నెట్ఫ్లిక్స్లో ఒక మూవీ పెట్టుకున్నాను. అదేంటంటే ఇండియన్స్ సౌదీ వెళ్ళి ఎంత కష్టాలు పడతారు అనే దాని గురించి అనమాట మూవీ. సో చాలా ట్రాజిక్గా అనిపించింది, అందుకని మధ్యలో ఆపేశాను. ఇంకా ఈ లోపేమో సిద్ధు వచ్చాడు. తనకి స్నాక్గా Challa Pindi చేస్తున్నాను. ఇదైతే డీటెయిల్ రెసిపీ ఒక సెపరేట్ వీడియో లాగా చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బాగా ఫిల్లింగ్గా ఉంటుంది.
ఇది అరౌండ్ 6 o'clockకి మనం తిన్నట్లయితే బాగా అరుగుతుందన్నమాట. కొంచెం ఏజ్డ్ పీపుల్ కానివ్వండి, అరుగుదల తక్కువ ఉండేవాళ్ళు ఇది లేట్ నైట్ తినకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే పులిసిన మజ్జిగతోటి చేస్తారు. మజ్జిగ పుల్లగా ఉన్నప్పుడే చేసుకుంటేనే బాగుంటుంది. ఆ రెసిపీ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చూసారు కదా, ఇది చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నా అవతారం అలా ఉంది. చాలా అసలు ఎంత చెమటలు పోస్తున్నాయి అంటే ఆల్మోస్ట్ 45 minutes to 1 hour పడుతుందన్నమాట ఇది చేయడానికి. ఈవినింగ్ ఏమో గ్రోసరీస్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత ఎగ్స్, మ్యాంగోస్ ఇవన్నీ అయిపోయాయి. ఈ మ్యాంగోస్ వచ్చినంత వరకు అయితే నేను తీసుకుంటానే ఉంటాను. కొంచెం హోల్స్ లేని కాయలు చూసి తీసుకోవాలన్నమాట. అండ్ ఎక్కువగా మచ్చలు ఉంటాయి, అవి కూడా తీసుకోకూడదు ఈ టైంలో వచ్చేవైతే. మామూలుగా అయితే మన బంగినపల్లికి ఉండే మచ్చలు వేరు, ఈ కాయలకు ఉండే మచ్చలు వేరు. షాప్లో ఆర్డర్ పెట్టేసి వస్తే చక్కగా వాళ్ళు హోమ్ డెలివరీ చేసేస్తారనమాట మనకి. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు బంగినపల్లి మ్యాంగోస్ దొరుకుతాయేమో అని చెప్పి అనుకున్నాను, కానీ ఎక్కడ చూసినా సరే అవుట్ ఆఫ్ స్టాక్. ఇప్పుడు మా ఇంటి దగ్గర స్టోర్లో అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, బిగ్ బాస్కెట్లో అవుట్ ఆఫ్ స్టాక్, తర్వాత బ్లింకిట్లో అవుట్ ఆఫ్ స్టాక్, ఇంకొకటి సూపర్ మార్కెట్ ఉంటుంది దగ్గరలోనే, సో అందులో అవుట్ ఆఫ్ స్టాక్. సో ఎక్కడ చూసినా సరే లేవు బంగినపల్లి. ఇంకా అయిపోయినాయి ఈ సీజన్ కానీ అనుకున్నాము. తెల్ల వంకాయలు కొంచెం ఫ్రెష్గా లేకపోయినా తెచ్చుకున్నా అండి, చాలా బాగుంటాయి అన్నమాట. తెల్ల వంకాయలు దొరికితే మాత్రం మీరు కంపల్సరీ ట్రై చేయండి ఒక్కసారైనా. ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ పెట్టేసి తర్వాత ఆయిల్ బాటిల్ని ఫిల్ చేస్తున్నాను. నేను యూజ్ చేసే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ బ్రాండ్ ఇదే అండి. యాక్చువల్లీ ఇదేమి బ్రాండ్ ప్రమోషన్ కాదు, అసలు వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, జస్ట్ చూపిస్తున్నా. అంటే మాకు లోకల్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. నాకైతే అఫోర్డబుల్ ప్రైస్లో ఇది ఒకటి దొరుకుతుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ బాటిల్ వచ్చేసరికి 1 లీటర్ బాటిల్ నాకు, అంటే 1 లీటర్ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది కదా ఎప్పుడు కూడా. ఇవి అరౌండ్ 200, 210 అలా పడుతూ ఉంటాయి అన్నమాట. వేరే బాటిల్స్ అనుకోండి 240, 250 అలా పడుతూ ఉంటాయి. బట్ నాకెందుకో ఫస్ట్ నుంచి ఇది అలవాటు అయిపోయింది, ఇంకా ఇదే తీసుకుంటా ఉన్నాను. అండ్ పెద్ద బాటిల్ ఉంది కదా, లైక్ 1 లీటర్ బాటిల్, అక్కడ గ్లాస్ బాటిల్, అందులోనేమో రిఫైన్డ్ ఆయిల్ ఫిల్ చేస్తూ ఉంటా. మిగతా రెండిట్లో sesame oil and olive oil ఉంటాయి, అవి కూడా తర్వాత ఫిల్ చేయాలి. సిద్ధుకి నైట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట తన డిన్నర్లోకి అని చెప్పి. ఇంకా అది చేసిన తర్వాత కొంచెం స్టవ్ అది క్లీన్ చేసేస్తున్నాను. నిన్న వీడియోలో నా బర్త్డే లంచ్కి వెళ్తున్నప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నా కదా, డ్రెస్ డీటెయిల్స్ అయితే షేర్ చేయడం మర్చిపోయాను. మన వ్యూవర్స్ చాలామంది అడిగారు అనమాట, బాగుంది ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు అని. ఇది వచ్చేసరికి సోచ్లో తీసుకున్నా అండి, 2023లో అనమాట.
యాక్చువల్లీ మా మేనకోడలు పెళ్ళి కుదిరినప్పుడు తను షాపింగ్ చేస్తుంటే నేను కూడా వెళ్ళాను. నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఇలాంటివి ఏంటంటే కొంచెం హెవీ పర్సనాలిటీస్ ఉన్నప్పుడు చక్కగా కవర్ అయిపోతుంది అనమాట మొత్తం. I mean like మనకేంటంటే ఇప్పుడు సైడ్ కట్స్ ఉంటాయి కదా, స్ట్రైట్ కట్ కుర్తాస్, అవి రెడీమేడ్లో వచ్చేసరికి కొంచెం పక్కనంతా కూడా కాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. సో నేను ఎప్పుడూ కూడా ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎక్కువగా రిసార్ట్స్కి వెళ్ళేటప్పుడు లేదా రెస్టారెంట్స్కి ఇలాంటివి వేసుకోవడానికి ఇష్టపడతాను. బీచ్కి కూడా చాలా బాగుంటుంది. మనం ఫ్యామిలీ ట్రిప్స్కి వెళ్తాం కదా, మంచిగా ఫొటోస్ తీసుకోవడానికి అట్లా సూపర్గా ఉంటుందన్నమాట. ఫుల్ లెంగ్త్ ఫ్రాక్స్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ కొంచెం నీ లెంగ్త్ కూడా, నీ లెంగ్త్ కొంచెం కిందకి దిగినవి అవన్నీ కూడా ఇప్పుడు బాగున్నాయండి, బాగా వాడుతున్నారు. ఎందుకంటే మెయిన్ రీజన్ కంఫర్ట్ అండ్ చాలా స్టైలిష్గా కూడా ఉంటాయి. సో ఎవరన్నా సరే కొత్తగా ట్రై చేయాలి అని అంటే ఇట్లా ఫుల్ లెంగ్త్ తోటి స్టార్ట్ చేయండి, నిజంగా బాగుంటుంది. చక్కగా కాన్ఫిడెంట్గా మీరు క్యారీ చేయొచ్చు. జస్ట్ లైక్ అనార్కలి లాగే ఉంటుంది. కాకపోతే అనార్కలి ఏంటంటే వర్క్ వచ్చి మగ్గం వర్క్స్ కానీ లేదా ఎంబ్రాయిడరీస్ ఏమన్నా వచ్చినప్పుడు హెవీగా ఉంటాయి కదా. సో ఇలాంటి ఫ్రాక్స్ అంత హెవీ ఫీల్ అయితే ఉండదు. మ్యాక్సీ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కింద లెగ్గిన్ వేసుకోవాలా లేదా అనేది కంప్లీట్గా మన చాయిస్. కానీ ఒకటి అబ్జర్వ్ చేసుకోవాలి, లోపల లైనింగ్ ఎంత పొడవు ఉంది అని. ఫుల్ లెంగ్త్ వచ్చేసింది అనుకోండి లెగ్గిన్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఫుల్ లెంగ్త్ రాకపోతే మాత్రం లెగ్గిన్ వేసుకోండి, ఎందుకంటే గాలి వచ్చినప్పుడు అట్లా ఎగిరిపోతే ఎంబారెసింగ్గా అనిపిస్తుంది కదా. అది లెగ్గిన్ వచ్చేసరికి నీ లెంగ్త్ అయినా వేసుకోవచ్చండి, జస్ట్ సెక్యూర్డ్గా ఉండటం కోసమే. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.